హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to మన ఒడిశా తెలుగు ఛానల్. నేను ఒక మీకు పెద్ద చేప చూపిస్తాను చూడండి. మినిమం ఒక 5 కేజీలు ఉంటాయి, 5 కేజీల పైనే ఉండొచ్చు. ఇది చేప చూడండి, మా ఆయన దాపెట్టారు మా అన్నయ్య కోసం అనేసి. చాలా పెద్దగా ఉంది. అందుకే తాకు చూడండి, పులుసు. ఇది బొచ్చు చేప అండి, ఇంకా లైవ్ ఫిష్ అనమాట, ప్యానల్తో ఉంది చూడండి. ఇదిగో నోరు ఇంకా ఆడేస్తుంది కదా. పెద్ద చేప, చాలా పెద్ద చేప. జాసాని అలా అడిగారు అనమాట, అన్నయ్య కోసము దాచిపెట్టాము. అంటే ఎవరైనా చూస్తే ఈ చేపని కావాలని అంటారు కదా, అందుకనేసి పక్కన పెట్టామన్నమాట. ఫ్రెండ్స్, ఇదైతే బొచ్చు చేప అండి, ఇంకా ప్యానల్తోనే ఉంది, లైవ్ అనమాట, లైవ్ ఫిష్. దీన్ని ఒడిశాలోని బొగ్గురు అంటారు, మన తెలుగు వాళ్ళైతే బొచ్చు చేప అంటారండి. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఈ చేప అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. ఇలాంటి చేపలు కావాలంటే మీరు కూడా కామెంట్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చండి. మేము మీకు ఏ రోజు కావాలో ఆ రోజుకి మేము అందజేస్తాము, అంటే ఉంటేనే, లేకపోతే లేదు. చూడండి, లైవ్ ఫిష్ తింటే చాలా బాగుంటుంది, పెద్ద పెద్ద ముక్కలు వస్తాయి, ఫ్యామిలీ మొత్తానికి సరిపోతుంది అనమాట. ఒక 10-15 మెంబర్స్కి అయితే సరిపోతుంది. చాలా పెద్ద చేప. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అబ్బా, ఎత్తలేకపోతున్నాను. అత్తుకోవద్దని తలకాయ నోరు ఆడిస్తుందో. Live fish, live fish, live fish, live fish తింటే దాని మజానే వేరండి.
ఏంటి నువ్వు?
ఉండండి, వీడియో తీసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. వీడియో నచ్చింది అనుకుంటాను, నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి ఛానల్, సారీ చేపలు మన ఛానల్లో ఉన్నాయి చూడండి ఒకసారి.
ఏది ఫ్యాన్స్?
ఆడుకుంటుంది ఇంకానే, వాటర్లో అయితే బతుకుతుంది అనుకుంటా. Bye friends, bye bye. Thank you for watching. Subscribe చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయండి.